పాకిస్తాన్ కుట్రలో భాగంగా భారతదేశాన్ని తప్పుడుగా ప్రొజెక్ట్ చేస్తూ, పాకిస్తాన్ గొప్పగా ప్రొజెక్ట్ చేస్తూ కథ నడిపి ఫైనల్గా వాళ్ళ ఐఎస్ఐ ద్వారా ఆవిడ పనిచేసిందని తేలినటువంటి యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా వ్యవహారంలో కేరళ పర్యటనలో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చినాయి. పాకిస్తాన్తో గూఢచర్యను పాల్పడిన ఆరోపణల మీద గత నెలలో అరెస్ట్ అయిన జ్యోతి మల్హోత్రాకు సంబంధించినటువంటి అంశం ఆర్టీఐ కార్యకర్తతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. తన క్వశ్చన్తో కన్పు కన్నూరు, కోజికోడ్, కొచ్చి, అలప్పుజ, మన్నూరుతో మున్నార్తో సహా కేరళలో ఆమె ప్రయాణానికి పూర్తిగా పర్యాటక పర్యాటక శాఖ నిధులు సమకూర్చిందట. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే రెండు వేల ఇరవై ఐదు వరకు పర్యాటక శాఖతో నిత్యం టచ్లో ఉన్న వ్లాగర్ల జాబితా ఇప్పుడు బహిర్గతమైంది. అంతేకాకుండా కేరళ ప్రభుత్వం ప్రాయోజిత పర్యటనకు జ్యోతి మల్హోత్రా పాక్ గూఢచర్య కార్యకలాపాలకి ముసుగ్గా వాడుకున్నట్టు తెలియదు. అలాగే కేరళ ప్రభుత్వ ఖర్చుతో తన గూఢచర్యాన్ని సమర్థవంతంగా పూర్తి చేసినట్టు ఆరోపణలు వచ్చినాయి. కేరళ పర్యాటక శాఖ జ్యోతి మల్హోత్రాను కంటెంట్ క్రియేటర్గా ఆహ్వానించిందని, అంతేకాకుండా ఇలా రావడానికి